హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నోరు జారిన బాలయ్య, చంద్రబాబుకి భారీ షాక్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం పరిపాలన సౌలభ్యం కోసం ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజలకు చేరువ చేసేందుకు జిల్లాలను విభజించాలని నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. నిపుణుల కమిటీ సిఫారసులు, సుదీర్ఘ కసరత్తు అనంతరం ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక జిల్లాగా విభజిస్తూ ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేసింది. కొత్త జిల్లాల ఏర్పాటుతో ఏపీలోని అనేక చోట్ల ఆందోళనలు మిన్నుముట్టాయి. ఆనాటి పరిస్థితులు తాజాగా హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో మళ్లీ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా కొత్త జిల్లాల నుంచి పరిపాలన ప్రారంభమైన జిల్లాల పునర్విభజనతో పాటు జిల్లాలకు పెట్టిన పేర్లు కూడా ఉద్రిక్తతలకు దారితీశాయి. తాజాగా మళ్లీ బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో జిల్లాల విభజన నాటి తేనె తొట్టెను కదిపినట్లు అయ్యింది. అప్పట్లో హిందూపురానికి బదులు పుట్టపర్తిని జిల్లా కేంద్రంగా చేయడంపై జనం ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినప్పటికీ జగన్ సర్కారు వాటిని పట్టించుకోకుండా తాను అనుకున్న విధంగానే ముందుకు వెళ్లగా తర్వాత ఎన్నికలు, ఇతర కారణాలతో గొడవ సద్దుమణిగింది. ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో జిల్లాల విభజన సత్యసాయి జిల్లా కేంద్రంగా పుట్టపర్తి కాకుండా హిందూపురాన్ని చేయాలనే డిమాండ్ ఉందని బాలకృష్ణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక్క హిందూపురంలో మాత్రమే కాకుండా రాష్ట్రంలోని చాలా చోట్ల ఇలాంటి డిమాండ్లు చాలానే ఉన్నాయని బాలకృష్ణ తెలిపారు. జిల్లాల పేర్లు అలాగే ఉంచి జిల్లాల కేంద్రాలను మార్చే దిశగా ఆలోచన చేస్తామని బాలయ్య చెప్పడం మళ్లీ చంద్రబాబుకు తలనొప్పి తెచ్చి పెట్టడమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రస్తుతం బాలయ్య చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణ మాటలతో పాత డిమాండ్లు తెరపైకి వచ్చి చంద్రబాబు ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పెట్టే అవకాశాలు లేకపోలేదని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయి నిరాశ నిస్పృహలతో ఉన్న వైసీపీ ఇప్పుడు జిల్లాల పునర్విభజన నాటి సమస్యల్ని నిద్రలేపి మళ్లీ యాక్టివ్ అయ్యే ఛాన్స్ ఉందని విశ్లేషకులు అంటున్నారు. మరి చంద్రబాబు ఈ వ్యవహారంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియాల్సి ఉంది.